ఈ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఓన్లీ రెడ్డి ప్రభుత్వమే, బీసీల వ్యతిరేకి, యాదవుల వ్యతిరేకి ఖచ్చితంగా మేము ముద్రిస్తాం. ఎంత అమానుష సంఘటన అమ్మంటే ఏ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇలాంటి సంఘటనలు జరగలేదు. అంటే ఎంత అంటే వీళ్ళకి ఒక సర్పంచ్ అభ్యర్థి నామినేషన్ వేస్తా అంటే వీళ్ళకి ఎందుకు కూర్చోబడుతుందో అర్థమవుతలేదు. అంటే నాగలక్ష్మమ్మ అనే యాదవ్ బిడ్డ నామినేషన్ వేసాం, మెస్సీ బీసీ మహిళకు వచ్చింది కాబట్టి నామినేషన్ వెనక్కి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆమె నామినేషన్ వేయకుండా ఆపాలి మొదట్లోనే అని చెప్పేసి ఆమె భర్త కారు తీసుకురావడానికి నామినేషన్ వేద్దామని చెప్పి వెళ్ళిండు. ఆయనను కిడ్నాప్ చేసి దారుణంగా హింసించి కాళ్ళ మీద కొడితే రక్తాలు కారుతున్నాయి, చేతుల మీద కొట్టిర్రు. ఇంకా ఇంతకంటే దారుణ సంఘటన ఏదంటే ఉచ్చదాపిచ్చిరమ్మా. ఏ కాలంలో ఉన్నాము, ఏ సమాజంలో ఉన్నాము, మనం ఎంత ఈ సభ్య సమాజం సిగ్గుపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనిషి అన్నవాడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కాకుండా మనిషి అన్నవాడు ఖచ్చితంగా స్పందించి ఈ అక్కడ ఉన్నటువంటి వెంకటరెడ్డి అనుచరులు ఎవడో సందీప్ రెడ్డి అంట, అరే బాబు మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, మా యాదవులు గొల్ల కురుమలంటే గొర్రెలు కాసులో గొడ్డలు పడి కాదు బిడ్డ, అవసరం అనుకుంటే గొడ్డలు మర్రేసి కొడితే కొడక వీపు మూత అవుతుంది బిడ్డ, ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం.